Prime Video లో వచ్చే వెబ్ సిరీస్లకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆ సిరీస్ల ఫ్రాంచైజీలు ఎప్పుడొస్తాయా అన్న విధంగా ఆడియన్స్ని ఎంగేజ్ చేస్తూ వచ్చాయి. అలాంటి సిరీస్లో ఒకటి పంచాయత్ 1. 2020లో మొదటి సీజన్ రాగా అది ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. రాజకీయ నేపథ్యంతో ఫన్ అండ్ ఎంటర్టైనర్గా ఈ సిరీస్ సాగుతుంది. పంచాయత్ సీజన్ 1 సూపర్ సక్సెస్ అవ్వడంతో ఆ తర్వాత మరో 2 సీజన్లు తెరకెక్కించారు. ఇక లేటెస్ట్గా పంచాయత్ సీజన్ 4ని ప్రైమ్ ఆడియన్స్ కోసం తీసుకొచ్చారు. Deepak Kumar Mishra డైరెక్షన్లో తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్లో Jitendra Kumar, Raghubir Yadav, Faisal Malik, Neena Gupta లీడ్ రోల్లో నటించారు. ఈ సిరీస్కు చందన్ కుమార్ స్క్రీన్ రైటర్గా పనిచేశారు. పంచాయత్ సీజన్ 4 మొత్తం 8 ఎపిసోడ్తో 5 గంటల రన్ టైంతో వచ్చింది. ఇంతకీ పంచాయత్ సీజన్ 4 కథ ఏంటంటే, పులేరా విలేజ్లో అభిషేక్ త్రిపాఠి, Jitendra Kumar క్యాట్ పరీక్షలకు సిద్ధమవుతాడు. అయితే మరోపక్క ఒక యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్న ప్రధాన్ జీ బ్రిజ్ భూషణ్, Raghubir Yadav, ఎమ్మెల్యే చందు సింగ్, పంకజ్ ఝా, ఇంచ్కా భూషణ్, దుర్గేష్ కుమార్ పై కేసు పెడతాడు. అభిషేక్ భూషణ్ సంధి కుదర్చాలని అనుకోగా భూషణ్ తనకు క్షమాపణ చెప్పాలని చూసిన అభిషేక్కి ఒక పని చెబుతాడు. ఈ క్రమంలో భూషణ్, ప్రధాన్ జీల మధ్య ఎలాంటి రాజకీయ శత్రుత్వం ఏర్పడింది, ఈ పరిణామాలు ఎక్కడికి దారితీశాయి అన్నది పంచాయత్ 4 కథ. విలేజ్ బ్యాక్డ్రాప్తో వచ్చిన ఈ వెబ్ సిరీస్లో మెయిన్ లీడ్ అయిన జితేంద్ర ఇంప్రెస్ చేశారు. ముందు వచ్చిన సీజన్లు ఎంటర్టైనింగ్ విషయంలో ఆడియన్స్ని డిజప్పాయింట్ చేయలేదు. సిరీస్లో లడ్డూ గొడవ, భోజనాల దగ్గర అల్లరి ఇలా కొన్ని బలంగా ఉన్నా సీజన్ మొత్తం చూస్తే మాత్రం కాస్త నిరుత్సాహపరిచిందని అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో ఈ సీజన్ అంతగా ఇంప్రెస్ చేయలేదు. కామెడీతో ప్రేక్షకులను మెప్పించాలని అనుకున్న పొలిటికల్ బ్యాక్డ్రాప్ సీన్స్ అసలు వర్కవుట్ అవ్వలేదు. ఇక కథనం కూడా స్లో అవ్వడం వల్ల సాగదీసిన ఫీలింగ్ వస్తుంది. ఎలాంటి ట్విస్టులు లేకుండా చేయడం వల్ల ఆడియన్స్కి బోర్ కొట్టేస్తుంది. పంచాయత్ మునుపటి సీజన్లలో ఉన్న కామెడీ ఎంటర్టైన్మెంట్ ఇందులో లోపించిందనిపిస్తుంది. 8 ఎపిసోడ్స్తో 5 గంటల రన్టైమ్తో వచ్చిన పంచాయత్ 4 సిరీస్ ముగింపుని కూడా సరిగా లేదని చెప్పొచ్చు. టెక్నికల్గా ఓకే అనేలా అనిపించిన సిరీస్ బలమైన కథ ఉన్నా దాన్ని మెప్పించేలా నడిపించలేకపోయారని చెప్పొచ్చు. పంచాయత్ 4 సీజన్ పై అంచనాలు బాగున్నాయి. అయితే ఇదివరకు సీజన్లతో పోలిస్తే కామెడీ ఇంకా కథనం మైనస్ అనిపిస్తాయి.